హాయ్ ఫ్రెండ్స్, LL Foodsకి స్వాగతం. ఈరోజు మనం ఎండ్రికాయల కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దాము. ఎండ్రికాయలు అంటారు, వీటిలను పీతలు కూడా అంటారు. ఈ పీతలు చాలా రుచిగా ఉంటాయి, చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. అవి వేళ్ళు కూడా అందులో వేసేసి ఉప్పు వేసి అలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఉప్పు వేసుకొని కడిగినమనుకో నీచు వాసన లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఎంత మంచిగా కడుక్కుంటే అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కడుక్కోవాలి. చూడండి, ఇలా వాటర్ పోసేసి నీట్గా నీచు వాసన లేకుండా కడిగేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ కొండ్లు ఉంటాయి కదా, ఎండ్రికాయ కొండ్లు, ఇవి అందులోకి సూపు పోతుంది. ఇలా ఎండ్రికాయల కొండ్లు కొసలు ఇలా కొట్టేసుకోవాలి. ఇలా కొట్టేసుకుంటే కనుక అందులోకి సూపు వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. ఇలా అన్ని కొండ్లను ఇలాగనే కొట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కొట్టేసుకున్నాం కదా. చూడండి, ఇలా అలా కొట్టేసుకుంటేనే అందులోకి సూపు పోయి ఎండ్రికాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు, పసుపు, పచ్చిమిర్చి, కారం, టమాటా, ఉప్పు రుచికి సరిపడంత, ఇవి మసాలా దినుసులు, మెంతులు, యాలకులు, లవంగాలు, కొత్తిమీరలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అందులో నేను ఎల్లిపాయలు కూడా వేసి ఉన్నాను. ఇప్పుడు ఇవి వేంపుకోవాలి. కొత్తిమీరలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, యాలకులు ఇవి వేయించేసుకొని లైట్గా వేయించేసుకున్న తర్వాత ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటేనే చాలా రుచికరంగా ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు మనం చింతపండు శుభ్రంగా కడిగేసుకొని అందులో వాటర్ పంపేసుకొని ఇలా కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు పాన్ పెట్టేసి అందులో నూనె పోసేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో మిక్సీ పట్టేసుకున్నాం కదా ఉల్లిగడ్డ పేస్ట్, అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి బాగా వేంపుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకున్నాను. ఇందులోనే కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. రుచికి సరిపడంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర, యాలకులు, లవంగాలు అది దంచేసుకున్న పొడి అందులో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే చింతపండు పులుసు అందులో పోసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మనం పులుపుకు తగ్గట్టుగా అందులో సూపు పోసేసుకొని ఇందులో ఈ ఎండ్రికాయలు అందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఎంత సూప్ కావాలంటే అన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. పులుపు తక్కువ తినే వాళ్ళైతే వాటర్ ఎక్కువ పోసుకోవాలి, మీరు తినే బట్టి ఉంటుంది. చూడండి, ఇలా పోసేసుకొని పులుపు తగ్గట్టు పోసేసుకున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసినాను. 15 నిమిషాల తర్వాత చూడండి మరుగుపోతుంది. గరం మసాలా వేసుకుంటున్నా కొంచెం. చూడండి ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో కదా, చాలా రుచిగా ఉంటుంది ఈ ఎండ్రికాయల కూర.
చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూడండి, ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని వేడి వేడి అన్నంలో తినండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎండ్రికాయల కూర ఎంత బాగా వచ్చిందో కదా. చూడండి, ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.